నమస్తే, welcome to Publicvoice. Anakapalli జిల్లా పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలంలోని బోదువలస ఎల్లప్పి గ్రామాల్లో చేపట్టిన మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు సుడిగాలి పర్యటన చేసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆయనతో పాటు సబ్బవరం మండలం అన్ని శాఖల మండల అధికారులు పాల్గొన్నారు. ముందుగా బోధవలస గ్రామంలో ఇంటింటికి వెళ్లి గ్రామస్తుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అదే గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్న ఎమ్మెల్యేకు గ్రామ పెద్దలు పలు వినతులు అందజేశారు. గ్రామంలో సీసీ రోడ్లు, చేతి బోర్లు, గృహ నిర్మాణాలు, స్థల కేటాయింపులు, కళ్యాణ మండపం నిర్మాణం వంటి పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. అర్జీలు స్వీకరించిన అనంతరం ఆయా సమస్యలను సంబంధిత అధికారులకు అప్పగించి పరిష్కారానికి ఆదేశాలిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల మాట్లాడుతూ ప్రజల వద్దకు పాలన అందించాలన్న లక్ష్యంతో ఈ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పారు. కూటమి ప్రభుత్వ హయాంలో ప్రజలు సుభిక్షమైన రీతిలో జీవనం సాగించాలన్న సంకల్పంతో అడుగులు ముందుకు వేస్తున్నారన్నారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను దాపదాపాలుగా సంవత్సరంలోపు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన నాయకులు కంచిపాటి రాంబాబు, ఉగ్గిన రాముతో పాటు మండల జనసేన పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హలో సార్, ప్రతి ఒక్కరు కూడా ఆశ.
ఎవరు ఎంఆర్ఓ? పన్నెండు పన్నెండు సెంట్లు ఏదో వాళ్ళ భూమి రాజుగారు ఎవరు ఎక్కించుకున్నారంట. రికార్డు చెక్ చేసి అది కూడా చిత్తశుద్ధితో న్యాయం జరగాలి. అది నిజమైతే, నిజం కాకపోతే నాకు చెప్పు. నిజమైతే ఈ వారం రోజుల్లోనే పరిష్కారం చేయి.
ఆరు లక్షలు చెప్పారండి. ఆరు లక్షలు ఓకే చేసిన తర్వాత ఈ పెద్ద మనుషులు, ఈ ఆరు పెద్ద మనుషులు, ఏడు పెద్ద మనుషులు, ఉన్న పెద్ద మనుషులు ఆ రోజు తెలియదు సార్. ఇది అంటే మాకు రోడ్డు వద్దండి, మాకు జాగ్రత్త పోతే ఆ రోజు ప్రతి ఒక్కరు డబ్బులు తీసుకున్నారండి పర్సనల్గా, మామూలు కాదు, పర్సనల్గా అతను నాయకులు తీసుకున్నారు. అది చెప్పండి ఎవరన్నా, అది చెప్పండి ఎవరన్నా. ఏమంటే రోడ్డు వేస్తాను, పాక తీసి పాక నేను మూడు పాకలు అన్న, ఆ మూడు పాకలు నేను హామీ ఇచ్చాను అని పెద్దంగా అడిగాను. రమేష్ వెంకటేశ్వర అడిగాను. అని అంటే ఆ పా ఎందుకంటే బెటర్ కదా చెప్పారు ఆయన. అది కాదు, ప్రతి అది అది చెప్పడం మేము తెలిసి చెప్తాం కదా, నేను తప్పు కదా. ఇప్పుడు ఆ విషయం దయచేసి కాదు కాదు కాదు, అంటే మీకు అన్ని విషయం కొంచెం తెలియదు, మీ మీకు తెలియదు కాదు, మీకు తెలుసు, అంత విషయం తెలుసు. అంటే ఈ పాకల విషయం అయితే నేను చెప్పానండి. అంటే పాకలు ఏం చెప్పారంటే మూడు సెంట్లు మీకు పోతుంది కదా, ఆరు సెంట్లు వస్తుంది చెప్పాను. అంటే మీ సమస్య చెప్పండి. సరే మాట్లాడండి. అని.
ఆ పాకలు వాటిని వచ్చి ఎంఆర్ఓ గారు తిరగేయించేయడము, మొన్న మళ్ళీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కాలా తీపిస్తే ఆ కాలా తీసేసారు. ప్లస్ ఆ రోడ్డు కూడా ఇంకా ఉన్నది, ఆ షెడ్ ఇంకా ఎక్కడ ఉన్న షెడ్ దౌర్జన్యంగా జేసీబీ పట్టుకొచ్చి ఎరగొట్టించడం, ఇలాంటివన్నీ కుటుంబ.
కొత్తది ఏదన్నా స్కీమ్ వచ్చినా, కొత్త ఇంప్రూవ్మెంట్ ఏదైనా జరిగినా ఇమ్మీడియట్గా ప్రజలతో, నాయకులతో పంచుకోండి. అర్జెంటుగా వాళ్ళతో మాట్లాడి.
ఎల్లప్పుడూ కూడా మా ఎమ్మెల్యే గారిని మేము దృష్టిలో పెట్టుకుని మా బోదువలస గ్రామం నుంచి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు ఉంటాయి. అలాగే గతంలో కూడా మీరు ఉంటప్పుడు మాకు చాలా మా గ్రామానికి ఎంతో మేలు చేశారు సార్. మీ మేలు మేము మర్చిపోలేము. ఎల్లప్పుడూ కూడా మా చేతిలో
ఒక నిమిషం, నెంబర్ రాశారా? మీకు రెండు రోజులు.
సరే సార్, మా కుటుంబ పెద్దగా మీరుండి మా గ్రామం నడిపిస్తున్నారు, అది మాకు చాలు సార్. ఎందుకంటే గతంలో
Okay okay sir. Okay sir, okay okay అండి. Okay okay sir.
మన పల్లెకు మన ఎమ్మెల్యే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఎల్పు గ్రామంలో ఉన్నాం. ఇది ఒక ప్రజా హితం కోరి పెట్టిన కార్యక్రమం. చాలా మంది ఎమ్మెల్యే ఆఫీస్ వరకు, మండల ఆఫీసుల వరకు రాలేని వాళ్ళు ఉంటారు. అవగాహన రాహిత్యం కానీ, వెసులుబాటు లేక కానీ, గ్రామ స్థాయిలో నాయకులకి చెప్పాములే అయిపోతాయని కానీ రాలేరు. అలాంటి వారికి వారి దగ్గరికే మేము వెళ్ళి ఊరు సమస్యలు కానీ వాళ్ళ వ్యక్తిగత సమస్యలు కానీ తెలుసుకుని పరిష్కరించే దానికి ఆలోచనతో మండల పార్టీ మండల నాయకులు కానీ, మండల అధికారులు కానీ, నేను కానీ వచ్చి వాళ్ళని అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. ఒక మంచి స్పందన, ఒక నమ్మకంతో వాళ్ళు అర్జీలు ఇస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నాను మీడియా ద్వారా ప్రజలకు, ఇది ఏదో కాలక్షేపం కోసం తీసుకున్న కార్యక్రమం కాదు, నూటికి నూరు శాతం చిత్తశుద్ధితో తీసుకున్న కార్యక్రమం.
ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వనరుల్ని సమీకరించుకోవటంలో నా ఇబ్బందులు నేను పడతాను తప్ప మీరు ఇచ్చిన ప్రతి పని చేయటానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. ఎందుకంటే మనకు సిఎస్ఆర్ నిధులు ఉన్నాయి, స్పెషల్ ఫండ్ ఉంది, ఎంపీ నిధులు ఉన్నాయి, ఎమ్మెల్యేకి ఏదన్నా ఫండ్ ఇస్తారు, జిల్లా పరిషత్ ఉంది, కలెక్టర్ ఆఫీసులో మనకి స్పెషల్ ఫండ్ ఉంటుంది, రకరకాల వనరులు మనకు ఉన్నాయి. అందుకని ఏ డిపార్ట్మెంటు కూడా ఫండ్ లేదు అన్న ఒక ఆలోచనతో మాత్రం వర్కులు పెట్టకుండా ఉండొద్దండి. అదే మా గ్రామ నాయకులు కూడా చెప్తా ఉన్నాను. మీకు మీ మీద కూడా ప్రజలకు నమ్మకం పెరగాలి అంటే ప్రజలకు నాలుగు పనులు చేయాలి. మీరు కూడా గ్రామంలో ఉన్న అన్ని పనులు, వ్యక్తిగతంగా ఇల్లు కావాలా, పెన్షన్ కావాలా, లేదంటే వాళ్ళకి ఆధార్ కార్డులు లేని వాళ్ళు కానీ, రేషన్ కార్డులు లేని వాళ్ళు కానీ, ఇతరత్ర వ్యక్తిగత ఇబ్బందులు ఉన్నా, రెవెన్యూ పరమైన ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా వినతి పత్రం ద్వారా ఇస్తే మీ తరపున మేము అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని చెప్పి మాటిస్తాం.
సార్ ఈ రోజు ఎన్ని గ్రామాల్లో జరిగింది? ఏ గ్రామాల్లో?
ఈ రోజు బోదువలస ఎల్లుపి గ్రామాల్లో జరిగింది ఈ పూట. రెండో పూట ఏరే గ్రామంలో ఉన్నప్పటికీ కూడా అక్కడ ఏదో స్థానిక ఇబ్బంది రావటం వల్ల అది రేపటికి కానీ ఎల్లుండికి కానీ పోస్ట్ పోన్ చేశాం. ఎందుకంటే గ్రామాల్లో ఎవరన్నా చనిపోయినా ఏదన్నా కార్యక్రమం పెట్టుకున్నా ప్రజలు రారు కాబట్టి ఆ ఇబ్బంది వల్ల మధ్యాహ్నం ప్రోగ్రాం ఈ రోజు క్యాన్సిల్ అయింది. ఈ రోజుకి రెండు గ్రామాల్లో చేయటం జరిగిందని చెప్పి తెలియజేస్తాం.
బోధోస బుగ్గిన లక్ష్మి గారు ఎంపీటీసీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ స్థానిక సంస్థ కోసం ఎమ్మెల్యే గారు వచ్చినందుకు ధన్యవాదాలు. మేము ఆయన అడుగుతుంటే వస్తాం వస్తాం చెప్తాను, ఇప్పుడు ఇన్నాళ్ళకి ఆయన వచ్చారు. అంటే మా పంచాయతీలో ఏ సమస్యలు తీస్తామని చెప్పి ఆయన మాకు మాట ఇచ్చారు. ఆ కారణంగా ఆయన మాట ఇచ్చిన మనిషి కాబట్టి ఆయన ఈ రోజు కాదు రేపైనా మాకు అన్ని కార్యక్రమాలు అవుతాయి కాబట్టి దాని మీద మాకు అందరికీ హ్యాపీగా ఉన్నాం. ఇందులో ఏంటంటే మేము చిన్న చిన్న కూటమిలో కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అది అన్నీ క్లియర్ అయిపోతాయండి. దానికి ప్రాబ్లం మాకు ఇది లేదు. ఎందుకంటే పెద్ద ఆయన కూడా మాకు అదే చెప్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో అందరూ కలిసి వెళ్ళాలి, కలిసి మనం కూటమి అనేది అందరూ కలిసి పనిచేసుకోవాలి కాబట్టి ఆ రకంగా మేము ముందుకెళ్తున్నామండి. దయచేసి ఎవరు కూడా అందరూ బాధించుకోవద్దు. మాకు
ఇంతకీ మీరు సార్ని ఏ ప్రాబ్లం అడిగారు మీరు?
మేము అడిగింది అయితే అక్కడ మాకు డ్రైనేజు, సీసీ రోడ్లు, తర్వాత బూదేజరు బూజేరునా పాజేరు పాజేరు ప్రాబ్లం ఒకటి ఉందండి.
పాజేరు.
ఆ పాజేరు ప్రాబ్లం అదే ముప్పై లక్షలు లాస్ట్ మేము గ్రాంట్ వేయించాము. ఆ గ్రాంట్ అనేది ఆల్రెడీ ఇష్యూ ఇచ్చి ఇచ్చాము. ఇప్పుడు కొత్త ఏ గారు మారడం వల్ల ఆయనకు ఆయన దృష్టికి రాలేదు. అందుకే ఇందాక సార్ కూడా చెప్పారు, ఆ పాజే పాజే పాజేరు మట్టుకు హండ్రెడ్ పర్సెంట్ మాకు అవ్వాలి, అయితేనే మాకు అది రైతులుగా అది మంచిదండి. ఎందుకంటే దాని కింద ఆయకట్టు ఇంచుమించుగా ఒక వంద ఎకరాల దగ్గర ఉంటుందండి. అది అది రిపేర్ అయిపోయి ఇంచుమించుగా ఒక పది సంవత్సరాల దగ్గర అవుతుందండి. రెండు గవర్నమెంట్ మరి ఏ గవర్నమెంట్గా దీన్ని ఆశించగలదు. కానీ రమేష్ రమేష్ గారి దృష్టిలో పెట్టాం కాబట్టి మాకు ఇది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఇది సమ్మర్ కాలేజ్ స్టార్ట్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. రైతులు అందరూ సుముఖంగా ఉంటారు, అందరూ చాలా మంది రైతులు కూడా బాగుంటుంది కాబట్టి రేపు జనసేన పార్టీ ఇక్కడ జెండా ఎగురుతున్న కారణం ఏంటంటే అందరూ మా సమస్యగా ఇక్కడ మూడు పంచాయతీల్లో జనసేన పార్టీ అనేది బలిష్టంగా ఉందండి. ఆ విషయంలో ఎక్కడ మేము డోకలేదు.
మీ పేరు?
నా పేరు ఉగ్గుని రామండి.
ఉగ్గిన రామండి, నేను జనసేన పార్టీ లీడర్ని. తర్వాత ఏంటంటే అన్ని విధాలుగా మాకు అన్నయ్య అందుబాటులో ఉన్నారు. ఎమ్మెల్యే గారు మా ఏ విషయం సరే మేము చెప్పుకోవడం ఇది ఉంది. ఆయన ఆ రకంగా ఆయన ముందుకు మమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఆ విషయంలో అయితే మాకు ఎక్కడ ఇబ్బంది లేదండి. ఆయన వల్ల ఇంకా సంక్షేమం జరగాలనేసి మాకు ఇక్కడ స్కీమ్ వస్తుందని చెప్పారండి. అంటే మేము లాస్ట్ అడిగాము, మాకు స్కీమ్ కావాలన్నా అంటే ఊరు మొత్తానికి ప్రతి ఇంటికి ఒక ఇల్లు ఇవ్వాలని మాకు ఒక సంకల్పం అండి. ఆ విషయం కూడా అన్నయ్య చెప్పాము. అన్నయ్య గారు దానికి సమ్మతంగా చెప్పారండి. ఎంఆర్ గారు పంపించి, అంటే మాకు పైన ల్యాండ్ ఉందండి, ఇంచుమించు ఒక ముప్పై ఎకరాల దగ్గర ఉంది. అది అన్నకంతం అయిపోతుంది, వేరే వేరే ఉన్నారు. దాని విషయంలో మీ మాట అన్నీ చెప్పాము. అన్నయ్య గారు కూడా దానికి ఓకే అన్న ఎంఆర్ గారు పంపించి ఆ ల్యాండ్ మొత్తం వెరిఫికేషన్ చేసి ఎంతమంది ఏంటంటే మేము చెప్పాం ప్రతి ఇంటికి ఒక ప్లాట్ అండి, మూడు సెంట్లు ఇద్దామనేసి. అక్కడ ఆ పార్టీ ఈ పార్టీ ఎవరు లేరండి, ఊరు మొత్తానికి ప్రతి.